అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సహదేవుడు ధర్మరాజు గారు అనుజ్ఞ తీసుకుని దక్షిణ దిగ్విజయ యాత్రకు వెళ్ళాట. శూరసేన దేశం, మత్స్య దేశం మొదలైన దేశములను జయించాడు. దంతవక్త్రుణ్ణి జయించి కప్పం వసూలు చేశాడు. సుకుమారుడు, సుమిత్రుడు మొదలైన వారిని అపరమత్స్య దేశం అని వేరే ఉందిట, ఆ దేశమును, మరి నిషాద భూమి గోశృంగం అనేటటువంటి ప్రదేశాన్ని జయించాట. కుంతిభోజుడు మేనమామే, ఆయన గారి దగ్గరికి వెళ్ళాడు. ఆయన దగ్గర నుంచి ప్రీతిపూర్వముగా ఇచ్చినటువంటి కప్పమును తీసుకున్నాడు. ఇలాగా అనేకులను జయిస్తూ విందాను విందులనేటటువంటి అవంతి దేశపు రాజులను కూడా జయించాడు. భోజకటము వెళ్ళాడు. 2 రోజులు అక్కడ యుద్ధం జరిగింది. ఆ తరువాత భీష్మకరాజు గారిని జయించాడు.
కోసల రాజుని జయించాడు. వేణానదీ తీరంలో ఉన్న కాంతారకులు అనేటటువంటి పరిపాలకులను జయించాడు. ఇంకా ఎవరెవరినో చాలా మందిని ఈయన జయించాడు. తరువాత కొన్ని రోజులు మైంద ద్వివిదులతో యుద్ధం జరిగిందిట. వానర రాజులు రామాయణ యుద్ధంలో పాల్గొన్నటువంటి వాళ్ళే వీళ్ళు సోదరులు, మైందుడు ద్వివిదుడు అనేటటువంటి వాళ్ళు. వాళ్లతోటి 7 రోజులు యుద్ధం చేసేట. చేసిన తర్వాత వాళ్ళు సంతోషించి ఆయనతోటి అన్నారట, మేము నీతోటి ఏదో కుతూహలం కొలది యుద్ధము చేశాము, ఇవిగో పన్నుగా నీకు రత్నములు ఇస్తున్నాము, స్వీకరించవలసినది అని వాళ్ళు రత్నములు పన్నుగా సమర్పించారట. అక్కడి నుంచి మాహిష్మతి నగరానికి వెళ్ళి నీలుడనేటటువంటి రాజుతోటి యుద్ధం చేశాడు. ఈ నీలమహారాజుతోటి యుద్ధం చేయడంలో ఆయనకు అగ్నిహోత్రుడు సహాయం చేశాట. అగ్నిహోత్రుడు సహాయం చేస్తే సహదేవుని సైన్యానికి అంతటికీ కూడా నిప్పంటుకుందిట. అప్పుడు ఈయన అగ్నిహోత్రుని స్తోత్రం చేసేట సహదేవుడు, ఏమిటిది మాకు అన్యాయంగా నీవు, మేమేమో నీకోసమని చెప్పని యజ్ఞం ప్రారంభించాము, మా అర్జునుడు ఖాండవ వనాన్ని దహింపజేసి నిన్ను సంతృప్తిపరిచాడు కూడాను, మమ్మల్ని ఇలా బాధిస్తున్నావేమిటి అన్నట్ట అని ఆయన ఆయన్ని ప్రత్యేకించి అగ్నిహోత్రుణ్ణి స్తోత్రం చేశాట. 8 శ్లోకాలలో స్తోత్రం చేశాడు. పావనాత్ పావకశ్చాసి త్వదర్థోయం సమారంభ కృష్ణవర్త్మన్నమోస్తుతే ముఖం త్వమసి దేవానాం యజ్ఞస్త్వమసి పావక. నిన్ను సంతృప్తిపరచడం కోసం నీకు ఆనందం కలిగించే యజ్ఞం కదా మేము చేస్తున్నాము. నీవు దేవతలకు ముఖముగా నిన్ను ప్రశంసిస్తూ ఉంటారు. పావనాత్ పావకశ్చాసి వహనాద్ధవ్యవాహన వేదాస్త్వదర్థం జాతా వై జాతవేదాస్తతోహ్యసి. నీవు అందరినీ పవిత్రం చేసేటటువంటి వాడవు గనుక పావకుడనే పేరు వచ్చింది. దేవతలకై హోమము చేసిన హవ్యమును తీసుకుని వెళ్లి వాళ్లకు మోసుకుని వెళ్లి నువ్వు సమర్పిస్తావు గనక నిన్ను హవ్యవాహనుడు అని అంటారు. వేదములు పుట్టినదే నీకోసము, అందుచేతను నిన్ను జాతవేదాహ అని కూడా ప్రశంసిస్తూ ఉంటారు. చిత్రభాను సురేశశ్చ అనలస్త్వం విభావసో స్వర్గద్వార స్పృశశ్చాసి హుతాశోజ్వలన శిఖీ. ఇవన్నీ కూడా ఆయన పేర్లు. స్వర్గద్వారమునందు నీవు ఉండి అందరినీ కూడా స్వర్గములో ప్రవేశపెడతావు. అంటే అగ్నిహోత్రుని ఆరాధించినటువంటి వారిని అంతమునందు అగ్ని స్వర్గమును చేరుస్తాడు అని.
వైశ్వానరస్త్వం పింగేశ ప్లవంగో భూరి తేజస కుమారసూస్త్వం భగవాన్ రుద్రధర్మో హిరణ్యకృతు. ఇవన్నీ కూడా అగ్నిహోత్రుని యొక్క నామములే. అగ్నిర్దదాతు మే తేజ వాయు ప్రాణం దదాతు మే పృథివీ బలమాదధ్యాత్ శివంచాపో దిశంతు మే. అగ్ని నాకు తేజస్సునివ్వాలి, వాయువు ప్రాణాన్నివ్వాలి, అంటే బలమునివ్వాలి అని. పృథివీ శారీరకమైనటువంటి బలమునివ్వాలి, జలము శుభమును అనుగ్రహించాలి. అపాంగర్భ మహాసత్వ జాతవేద సురేశ్వర దేవానాం ముఖమగ్నేత్వం సత్యేన విపునీహి మాం. కృపీటయోని అని అగ్నిహోత్రునికి ఒక పేరు. అంటే జలములకు జన్మస్థానమైన వాడు అని అర్థం. అపాంగర్భుడన్నా అదే అర్థం. మహాసత్తుడవు, జాతవేదుడవు, సురేశ్వరుడవు, దేవముఖుడవు, నీవు సత్యముతో మమ్ములను పవిత్రులను చేయవలసినది. ఋషిభిర్బ్రాహ్మణైశ్చైవ దైవతైరసురైరపి నిత్యం సుహుత యజ్ఞేషు సత్యేన విపునీహి మాం. ఋషులు, బ్రాహ్మణులు, దేవతలు, అసురులు కూడా నిత్యము నీ యందు హోమములు చేస్తూ ఉంటారు. అందువల్ల సత్యముతో మమ్మల్ని నీవు పవిత్రుని చేయవలసినది. ధూమకేతు శిఖీచత్వం పాపః అనిల సంభవ సర్వప్రాణిషు నిత్యస్థ సత్యేన విపునీహి మాం. ధూమకేతువు, శిఖి, పాపఘ్నుడు, అనిల సంభవుడు అనేవి నీకున్నటువంటి పేర్లు. నీవు ఎల్లప్పుడూ సర్వప్రాణులలోనూ ఉంటావు నువ్వు. అందువల్ల మమ్ములను పవిత్రులను చేయవలసినది. ఏవం స్తుతోసి భగవన్ ప్రీతేన శుచినామయ తుష్టిం పుష్టిం శృతం చైవ ప్రీతించాగ్నే ప్రయచ్చమే. నిన్నిలాగ నేను స్తుతిస్తున్నాను గనుక నాకు తుష్టిని, పుష్టిని, వేదాది విద్యలను, ప్రీతిని అన్నింటినీ కూడా అనుగ్రహించవలసినది అగ్ని అని ఈ శ్లోకము యొక్క భావం. ఇత్యేవం మంత్రమ ఆగ్నేయం పఠన్యో జుహుయాద్విభుం రుద్ధిమాన్ సతతం దాంతః సర్వపాపైః ప్రముచ్యతే. ఈ శ్లోకములు అగ్ని మంత్రములు, ఆగ్నేయ మంత్రములు అన్నారు. ఈ మంత్రములు చదువుతో స్వాహ అనేది చేర్చి ఎవరైతే అగ్ని యందు హోమములు చేస్తారో అతడు వృద్ధిమంతుడు అవుతాడు. వృద్ధి అంటే ఐశ్వర్యం, అతనికి ఐశ్వర్యము కలుగుతుంది అని. అగ్ని వల్ల ఐశ్వర్యము కలుగుతుంది అగ్నిని ఆరాధించినందువల్ల. ఇది బహు ప్రసిద్ధమైనటువంటి విషయము. ఈ విధముగా సహదేవుడు స్తుతించేటప్పటికీ అగ్నిహోత్రుడు మెల్లిగా సహదేవుణ్ణి సమీపించట. సమీపించి ఆయనతోటి అన్నట్ట మెల్లిగా, ఉత్తిష్ఠోత్తిష్ఠ కౌరవ్య, ఈయన దర్భశయనము ఏర్పాటు చేసుకుని దాని యందు అగ్నిహోత్రుని అనుగ్రహం కలిగే వరకు లేవనని కూర్చుని ఈయన గారి శ్లోకములు పఠించాడు. అందువల్ల నీవు లేవయ్యా అని చెప్పి ఈయన్ని ముందర లేవదీసి అగ్నిహోత్రుడు చెప్పాట, నువ్వేమి కంగారు పడకు, నీకే విధమైన నష్టము కలుగదు. ఈ నీలమహారాజుని నేను రక్షించవలసి ఉన్నది, నీ సైన్యానికి నష్టం లేకుండా నేను చేస్తాను కదా అని ముందర సహదేవునికి అభయమిచ్చి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి నీలమహారాజు దగ్గరికి వెళ్ళాట. వెళ్ళి ఆయనతోటి చెప్పాడు, ఇతడు మనకు కావలసినటువంటి వాడు, ఈయన తలపెట్టిన కార్యానికి మనము విఘ్నము కలిగించకూడదు అని నీలమహారాజుకు చెప్పి ఆయనను ఆ సహదేవుడి దగ్గరకు పంపించట. ఆయన సంతోషంతో నేను మీతోటి ఉంటానని చెప్పి పన్నిచ్చి కానుకలిచ్చి సహదేవునితోటి సఖ్యము చేసుకున్నాడు నీలమహారాజు. ఇలాగ ఎందుకు జరిగినది అని అంటేట ఆ పూర్వ వృత్తాంతము చెప్పాడు. నీలునికి ఒక పుత్రిక ఉన్నది. అగ్నిహోత్రుడు ఆమెను వివాహం చేసుకుందాము అని అనుకున్నట్ట. అయితే అగ్నిహోత్ర గృహములో హోమాదులు చేస్తూ ఉంటే ఆమె యందు ఇష్టము చూపించి అగ్నిహోత్రుడు బ్రాహ్మణ రూపముతోటి ఆమెను స్వాధీనం చేసుకున్నట్ట. అంతే తప్పడిచి మహారాజుకు చెప్పడము, ఆయన వివాహం చేయటము, స్వీకరించటము అలా చేయలేదు. దాంతో మహారాజుకి కోపం వచ్చి ఇతడు బ్రాహ్మణ మాతృడే అని అనుకుని ఆయన్ని శిక్షించట. కన్యాంతఃపుర ద్రోహం చేసిన వానికి ఏ శిక్ష వేయాలో ఆ రకం శిక్ష వేశాడు. దానితోటి అగ్నిహోత్రుడు విజృంభించి తగులు పెట్టడం ప్రారంభించట. అప్పుడు ఈయన అగ్నిహోత్రుడు అన్న సంగతి తెలుసుకుని ఆ కన్యని ఈయనకిచ్చి వివాహం చేశారు. ఆ రాయవారంలో పెళ్లి ప్రయత్నములు జరిగే ఇదిలో ఈయన మాకు ఇల్లటపుటలుడుగా ఉంటేనే కానీ వివాహం చేయను అన్నట్టు నీల మహారాజు గారు అగ్నిహోత్రుడు ఆమె మీద ఉండే ప్రేమతోటి అందుకు కూడా అంగీకరించాట. అంచేతన అగ్నిహోత్రుడు నీల మహారాజు గారికి ఇల్లటపుటల్లుడుగా ఉన్నట్ట. ఏ సైన్యం వచ్చినా సరే, శత్రురాజులు ఎవరు వచ్చినా సరే వాళ్ళని ఈ విధంగానే మామగారి తరఫున వెళ్ళి వాళ్ళ సైన్యాన్ని దహింపజేసి ఓడించి పంపించేస్తూ ఉంటాడు అగ్నిహోత్రుడు. ఒక్క ఇదిగో ఈ సహదేవుడు వచ్చినప్పుడు మాత్రము ఈ ప్రత్యేక కారణము వల్ల మామగారికి అతనికి అతడు సఖ్యం చేశాడు. అందువల్ల అగ్నిహోత్రుడు నీలమహారాజుకి ఇలా సహకరించాడు అని ఆ పూర్వ వృత్తాంతము కూడా చెప్పాడు. ఈ విధముగా ఈ దిక్కున ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ఈయన జయించుకుని ఇంకా రకరకములైనటువంటి వాళ్ళని చెప్పారు. మన ఆంధ్రుల మీద కూడా వచ్చాడని చెప్పాడు మాద్రీసుతుడు ఈయన.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.